ఆంధ్రప్రదేశ్లో విద్యకు సంబంధించి చాలా సంస్కరణలను ఇప్పటికే అస్సాం రైలు ఎక్కించేశారు అని చెప్పి ఒకవైపు విమర్శలు ఎదుర్కొంటుంటే, మరొక వైపు గురుకులాలకు సంబంధించి ఎస్సీ గురుకులాలు, బీసీ గురుకులాలకు సంబంధించి అందులో పనిచేసే ఆ పాఠశాలలు, కళాశాలలో పనిచేసే సిబ్బందికి జీతాలు ఇవ్వట్లే. అందులో దాదాపు నాలుగు వందల యాభైకి పైగా గురుకులాలు ఉన్నాయి, పాఠశాలలు, కళాశాలలు. రెండు లక్షల ఇరవై వేల మందికి పైగా చదువుతున్నారు. భోజన ఏర్పాట్లు కానీ అక్కడ ఉంటాయి. కేంద్ర రాష్ట్రం ఇద్దరూ కలిపి దాన్ని నడిపించాలి. కేంద్రం దగ్గర నుంచి రావాల్సిన రిలీజ్ చేయించుకొని రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ వాటాగా వాళ్ళకి జీతాలు ఇచ్చి ఆ పిల్లలకు ఏవైతే కూరగాయలు, ఉప్పు, పప్పు, బ్యాళ్ళు సరఫరా చేస్తారో వాళ్ళకు బిల్లులు ఇవ్వాల్సిన చోట మూడు నెలలైందట. అందులో పనిచేసే ఏ సిబ్బందికి, టీచర్లకు, మీరు ఎవరికీ లే జీతాలు ఇస్తలేరు. అండ్ అందులో కూరగాయలు, ఉప్పు, పప్పు, బియ్యం సరఫరా చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకు మూడు నెలల నుంచి ఒక రూపాయి బిల్లులు ఇస్తలేరు. అంతకుముందు జూన్లో మామూలు ఐదో తేదీ పదో తేదీ ఇట్లా ఇచ్చుకుంటూ వచ్చేవాళ్ళు. అప్పుడు ఇద్దాము అని అంటే చంద్రబాబు నాయుడు గారు అప్పుడు చీఫ్ సెక్రటరీకి లేఖలు రాసి చాలా వరకు ఇవ్వని కూడా చేశారు. అప్పుడు ప్రభుత్వం వచ్చేసింది నాలుగో తేదీ ఫలితాలు. సో అది ఆగిపోయాయి, జూలై ఆగిపోయాయి, ఆగస్టు ఆగిపోయాయి, జీతాలు ఇస్తలేరు. వాళ్ళకు ఉప్పు పప్పు సరఫరా చేసే వాళ్ళకు వాళ్ళకి డబ్బులు ఇస్తలేరు. కొన్ని చోట్ల వాళ్ళేమో సరఫరా చేయట్లేదట. ఈ ప్రిన్సిపాల్ ఎప్పటి నుంచి ఉన్న వాళ్ళు పాపం వాళ్ళు వీళ్ళు మంచి కింద చేసుకుని అప్పులు చేసి ఏమన్నా కొన్ని కావాల్సినవి కొన్ని బిల్లులు వచ్చినప్పుడు తీసుకుందాంలే అని కొన్ని ఆ పిల్లలకు భోజనం పెడుతుండట. ఈ సిబ్బందికి ఉద్యోగస్తులకి జీతాలు ఇవ్వక వాళ్ళు అప్పులు చేసి బతుకోవాల్సి వస్తుంది. తిండి లేక పిల్లలు అల్లాడాల్సి వస్తుంది. చంద్రబాబు సార్, గురుకులాల్లో మంచి ఫలితాలు వస్తూ ఉన్నాయి. పాపం పేద పిల్లలు చదువుతూ ఉన్నారు. కాసింత దృష్టి పెట్టి బలోపేతం చేయాలి, చేయండి అని చెప్పి మనం అడుగుతాం. కానీ చేసేది ఎవరు? మామూలుగా ప్రభుత్వ పాఠశాలల్లో పటిష్టంగా ఉన్న వాటినే తీసేస్తూ ఉన్నారు మంచి సంస్కరణలనే. ఇప్పుడు గురుకులాల్లో పటిష్టం చేయండి, మంచిగా చూడండి అంటే ఎంత మంచి ఫలితాలు వస్తున్నాయి అక్కడ. అడిగేది ఎవరు? పట్టించుకునేది ఎవరు? రాష్ట్ర ప్రభుత్వానికి ఏదైనా కాసింత కమిట్మెంట్ ఉంటే కేంద్రం నుంచి కూడా రావాల్సిన వాటా పట్టుకొని వస్తారేమో. వీళ్ళకే కమిట్మెంట్ లేక, వీళ్ళకే వీళ్ళే నిధి లేక, వీళ్ళే పట్టించుకోక మూడు నెలల నుంచి పిల్లలకు తిండి పెట్టే వాళ్ళ కాంట్రాక్ట్ల కాంట్రాక్టర్లకు బిల్లులు లేవు. ఆ సరఫరా చేసేవాళ్ళు కాంట్రాక్టర్లు అంత పెద్ద పేరు ఎందుకు కానీ ఆ పిల్లలకు సక్రమంగా తిండి లేకుండా పోయింది, పనిచేసే వాళ్ళకు జీతాలు లేకుండా పోయాయి. చాలా దారుణంగా ఉంది పరిస్థితి. మరి వాళ్ళకి ఎప్పుడు ప్రభుత్వాలు దయదలుస్తాయో, ఎప్పుడు ఆ గురుకులాల మీద వీళ్ళు కాన్సన్ట్రేట్ చేస్తారో, ఎప్పుడు ఆ పిల్లలకు మంచి తిండి దక్కే విధంగా, పనిచేసే ఉద్యోగస్తులకు జీతాలు ఇచ్చే విధంగా వీళ్ళు నిర్ణయాలు తీసుకుంటారో.